హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అంతకుముందు పెట్టిన వీడియోలో దుబాయ్ మాల్లో ఎలా స్పెండ్ చేసామన్నది పార్ట్ వన్ షేర్ చేశాను కదా. ఇప్పుడు ఈ వీడియోలో అక్కడి నుంచి అయితే కంటిన్యూ చేద్దాము. మాల్లో తిరిగి తిరిగి బ్యాటరీస్ అంతా డౌన్ అయిపోయినాయి ముగ్గురికి. ఇంకా లంచ్ టైం కూడా దాటిపోయింది. ఇంకా లంచ్ చేద్దామనేసి ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చాము. మాల్లోనే సెకండ్ ఫ్లోర్లోనో థర్డ్ ఫ్లోర్లోనో ఫుడ్ కోర్ట్ అయితే ఉంది. అక్కడే రెస్టారెంట్స్ అవన్నీ ఉంటాయి. మనం ఒకవేళ ఇంటి దగ్గర నుంచి క్యారీ చేసినా కూడా ఇక్కడ కూర్చొని అయితే తినేసేయచ్చు. హాస్ని వాళ్ళ డాడీకి కేఎఫ్సీ అడిగింది. ఇంకా మేము కూడా ఫుడ్ అయితే తినేసేసి ఇంకా తిరగడం అయితే మళ్ళీ స్టార్ట్ చేసాము. మేమైతే ఇంకా ఫుడ్ తినేసిన తర్వాత ఇక్కడ దుబాయ్ మాల్లోనే ఫిష్ ఎక్వేరియం అని ఉంటుంది, అందులోకైతే చూడడానికి వెళ్దాం అనుకున్నాము. హాస్ని ఇంకా వాళ్ళ డాడీ దగ్గర మేము దుబాయ్కి వెళ్ళే ముందే మాట తీసుకుంది, డెఫినెట్గా ఈసారి ఫిష్ ఎక్వేరియంకి తీసుకెళ్ళాలి అనేసి. ఇంకా వాళ్ళ డాడీ మాట ఇచ్చిన ప్రకారం ఇంకా ఫిష్ ఎక్వేరియంకి అయితే తీసుకెళ్తున్నాడు. దీనికైతే మనం ఎంట్రన్స్లో టికెట్ అయితే తీసుకోవాలి. మా ముగ్గురికి కలిపి ఎంతో ఛార్జ్ చేశారు, నాకైతే అది తెలీదు, మా వారే తీసుకున్నారు ఆ టికెట్స్ అవి కూడాను. లోపలికి వెళ్ళేటప్పుడు ఇట్లా ఎంట్రీ పాస్లు అయితే వేస్తారు. అవి మనం ఎంట్రీ పాస్లు లోపలికి వెళ్ళేటప్పుడు ఇట్లా ఎంట్రన్స్లో స్కాన్ అయితే చేసి వెళ్ళాలి. అసలు లోపలికి వెళ్తుంటే హాసిని ఆనందం చూడండి, అసలు మామూలుగా లేదు. లో నాకు మాత్రం ఫిష్లో తెలిసిందల్లా ఒక త్రీ ఫోర్ వెరైటీస్ అంతే. నాకైతే వీటిని చూడగానే భూమి మీద ఇన్ని రకాల వెరైటీలు ఉన్నాయా అనిపించింది. కొన్ని అయితే కొన్ని చాలా బాగున్నాయి చూడడానికి, కొన్ని అయితేనేమో ఏదో వింతగా ఉన్నాయి, కొన్ని చూడడానికి అస్సలు బాగాలేదు. అసలు వాటిని చూస్తున్నప్పుడల్లా ఏదోలా అనిపించింది. లోపలికి ఎంటర్ అయిన వెంటనే లోపలంతా బ్లూ బ్లూగా అనిపించింది. నాకైతే వాటర్లోకి వెళ్తున్న ఫీలింగే వచ్చింది. అదైతే బాగా థ్రిల్లింగ్గా ఉంది. ఇక్కడైతే ఇట్లా జీబ్రా జీబ్రా ప్రింట్స్ ఉంటాయి కదా, అట్లాగున్నాయి కొన్ని ఫిషెస్ అయితే. అవైతే చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని ఫిషెస్నేమో ఇట్లా ఓపెన్గా పైన ఓపెన్గా ఉండేలాగా వదిలేసేసారు. కొన్ని వాటినేమో ఎక్వేరియంలో పెట్టి ఉంచారు. కానీ వాటర్లో చేయి పెట్టొద్దు, ఫిషెస్ని టచ్ చేయొద్దు అని అయితే అక్కడ మెన్షన్ చేసి ఉంచారు బోర్డు మీద. మరి మీకైతే ఎన్ని రకాల ఫిషెస్ తెలుసో నాకైతే ఒక కమెంట్ అయితే చేయండి. చెప్పాను కదా కొన్ని ఫిషెస్ అయితే అసలు చూడడానికి కూడా బాగాలేదు అనేసి. ఇక్కడ ఒక ఫిష్ కనిపి ఒక రెండు ఫిషెస్ కనిపిస్తాయి చూడండి. అవైతే అసలు ఫిషెస్ ఏనా అని డౌట్ వచ్చినాయి. అసలు ఫిషెస్ ఇలా కూడా ఉంటాయా అనిపించింది నాకైతే.
ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, ఇవి నేనైతే ముంగీసుల్లాగా ఉన్నాయి చూడడానికి. నేనైతే అవే అనుకుంటున్నాను, అవేనా కాదా ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇవైతే అసలు ఏమన్నా స్విమ్ చేస్తున్నాయా? ఇక్కడ చాలా ఉన్నాయి, అదిగో చూస్తున్నారు కదా, భలే స్విమ్ చేస్తున్నాయి అసలు. ఈ చేప అయితే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను, చా అంటే మరీ అంత పెద్దగా ఏం కనిపించట్లేదు, కానీ ఇదైతే చూడడానికి చాలా పెద్దగా ఉంది. వెడల్పు మాత్రం చాలా వెడల్పు, ఇంకా పెద్దగా ఉన్నాయి ఈ ఫిషెస్ మాత్రం. దాని స్కిన్ కూడా షైన్ అవుతూ ఉంది ఆ ఫిష్ స్కిన్. వీటితో పాటు ఇక్కడ కొన్ని తాబేల్స్ కూడా తాబేళ్ళు కూడా అక్కడక్కడ పెట్టున్నారు ఫిషెస్తో పాటు. ఇక్కడ ఒక సైడ్ నుంచి ఇంకొక వెళ్ళడానికి మధ్యలో కనెక్షన్కి ఇట్లా గ్లాస్ బ్రిడ్జ్ పెట్టున్నారు. హాసిని అయితే అసలు ఏం భయపడట్లేదు. ఇక్కడ పైనుంచి చూస్తుంటే కింద స్విమ్ చేసే వాళ్ళు ఇంకా కొన్ని ఫిషెస్ అట్లా అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ డాల్ఫిన్స్ ఉన్నాయి కదా, వాటిని చూసుకోవడానికి అయితే పనోళ్ళు ఉన్నారు. వాటి పని బాగుంది కదా అనిపించింది నాకైతే మాత్రం. అక్కడ ఆమె కంటిన్యూస్గా అక్కడ క్లీన్ చేస్తూనే ఉంది ఆ పైప్తోని. ఇక్కడ మనం ఫిషెస్ గురించి లేకపోతే ఇట్లా డాల్ఫిన్స్ ఇంకా వేరే వాటి గురించి వేటి గురించి అన్న తెలుసుకోవాలి అనుకుంటే ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు కొంతమంది. వాళ్ళకి అడిగితే మనం వాళ్ళు దానికి ఏం ఫుడ్ పెడుతున్నారు, అది ఎన్ని ఇయర్స్ బతుకుంటుంది, ఇట్లాంటివన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు అక్కడ వాళ్ళని అడిగితే. ఇందాక చెప్పాను కదా గ్లాస్ బ్రిడ్జ్ మీద నుంచి ఇట్లా కింద అంతా కనిపిస్తుంది అనేసి, అదే. ఇక్కడైతే డాల్ఫిన్స్ అసలు పోటీ పోటీగా అయితే స్విమ్ చేస్తున్నాయి. అసలు ఎంత బాగా స్విమ్ చేస్తున్నాయి కదా. దీని పేరు వాళ్ళు జెల్లీ ఫిష్ అనేదో చెప్పున్నారు. అట్లా గ్లాస్కి ఇట్లా స్టిక్ అయిపోయి అలాగే ఉంది అదైతే. ఇక్కడ ఈ ఫిష్ చూసారా, అది అసలు ఎంత డిఫరెంట్గా ఉందో. నేను వీడియో తీస్తున్నానని అవి అట్లా నోరు తెరిచినాయో ఏంటో మరి, అది అట్లా నోరు తెరిస్తే దాని లోపల ఉన్న అస్థి పంజరంలా కూడా కనిపిస్తుంది. అదేంటో మరి అంత పొడుగ్గా ఉంది, అది ముక్కో ఏంటో. ఇక్కడ ఒక ఫిష్ ఉంది, దాన్ని టచ్ చేస్తే మంచిగా స్మెల్ వస్తుందంట అక్కడ అతను చెప్పున్నారు. ఇక్కడ వీళ్ళు అదే పట్టుకొని స్మెల్ చూస్తున్నారు. మనం తిరిగి తిరిగి అలసిపోయి ఉంటాం కదా, ఇంక లోపల తినడానికి స్నాక్స్ ఇంకా కాఫీ షాపు ఇట్లా రెండు మూడు చోట్ల అట్లా పెట్టున్నారు. ఇంకా లోపలికి వెళ్తుంటే ఇక్కడ చూసారా, ఇది పెట్టడానికి ఎక్వేరియం అని పెట్టారు, కానీ అసలు దీంట్లో ఏంటేంటో ఉన్నాయి. నేనైతే దగ్గరకు కూడా వెళ్ళలేదు వీడియో తీయడానికి. ఇదేమో క్రొకడైల్ ఉంటుంది కదా, దానికి హెడ్ పార్ట్.
ఇక్కడ ఒక రెండు క్రోకోడైల్స్ కూడా ఉన్నాయి. అవంట ఆస్ట్రేలియా నుంచి.
Is around three point five meter long. So female crocodile is always smaller than the male crocodile. It's because so when they mature, the female crocodile, when they mature, they will stop growing. But for the male crocodile, they will they keep on growing. Reptile have three chamber heart, but this one, the only the crocodile have four chamber heart, and they can rest eighteen hours a day. Now they are resting. You know, eighteen hours a day they can rest. So they are cold-blooded. They can.
Food, what they take?
So they will take. Uh, they, we will feed them. They, they have the symbiotic relationship. Uh, dead skin, uh, dead cell, of, and they clean the skin from crocodile. And for the fish, they are getting free food from the crocodile. Uh, for crocodile.
నేను ఫస్ట్ ఆ రెండు క్రోకోడైల్స్ని చూసి ఫేక్ ఏమో అనుకున్నాను. అతనికి అడిగితే లేదా ఫేక్ కాదు రియల్వే అని చెప్పున్నారు. అవి ఆస్ట్రేలియా నుంచి ఏమో తెచ్చారంట. అయితే ఇందులో ఒకటి మెయిల్, ఇంకొకటి ఫీమేల్. ఫీమేల్ది ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత అది ఇంకా గ్రో అవ్వడం ఆగిపోద్దంట. మెయిల్ మాత్రం ఇంకా పెరుగుతూనే ఉంటుందంట. వాటి ఏజ్ కూడా చాలా చెప్పున్నారు. వాటి లైఫ్ టైం వచ్చేసి హండ్రెడ్ ఇయర్స్ ఎబోవ్ అని చెప్పారు. అవి అక్కడ ఫిషెస్ ఉన్నాయి కదా, వాటిని తినవా అంటే లేదు వాటిని తినవు, ఆ ఫిషెస్ వీటి మీద ఉన్న డెడ్ స్కిన్ తింటాయి అని చెప్పారు. ఆ క్రొకోడైల్స్కి ఏమో ఫుడ్ రోజు చికెన్ పెడతారంట వాళ్ళు. ఇంకా ఆ ఫ్లోర్లో అక్కడ ఉన్న ఫిషెస్ అవన్నీ చూసుకొని బయటకు వచ్చాము. ఇందాక ఎంట్రన్స్లో టికెట్స్కి పే చేసి ఉన్నాం కదా, ఎంట్రన్స్ టికెట్స్కి, అక్కడ అందులో వాళ్ళు సిక్స్టీ దిరమ్స్కి ఇక్కడ ఏదైనా కొనుక్కోవచ్చు అని చెప్పారు. అయితే అసలు మీరు నమ్ముతారో లేదో, కనీసం ఒక్క హెడ్ బ్యాండ్ కూడా సెవెంటీ దిరమ్స్ ఏమో ఉంది. వాళ్ళు తెలివిగా ఎట్లా పెట్టారంటే fifty nine dirhams, sixty nine dirhams ఇట్లా పెట్టున్నారు. నేను అంత ఈజీగా ఏం డబ్బులు ఖర్చు పెట్టను. ఒకవేళ డబ్బులు ఖర్చు పెట్టాల్సి వచ్చినా ఆ వస్తువుకి నేను పెట్టే మనీ వర్తేనా కాదా అని పదిసార్లు ఆలోచిస్తాను. అంతలా ఆలోచించి నేనే అసలు ఏమీ వద్దు వెళ్ళిపోదాం పదా అనేసేసాను. అసలు అంత చిరాకు వచ్చింది. వన్ అండ్ హాఫ్ అవర్ ఏమో స్పెండ్ చేసాము టైము. కానీ డబ్బులు చాలా డబ్బులు కదా, ఊరికనే వదిలేసుకోవడానికి ఎవరికి మనసు వస్తుంది, ఊరికేం రాలేదు కదా డబ్బులు. ఇంకా వెతకగా వెతకగా మా హాస్నికి ఒక టాయ్ తీసుకున్నాము. ఇంకా సిక్స్టీన్ ధర్మ్స్కి కీ చైన్ ఏమో తీసుకున్నాము. అసలు ఆ కీ చైన్కి సిక్స్టీన్ ధర్మ్స్ ఏంటో మరి నాకైతే అసలు నేను చెప్తూనే ఉన్నాను మా వారికి, ఇదే డబ్బులతో నాకు
అసలు వాళ్ళు పెట్టిన మనీకి అక్కడ అమ్మే టాయ్స్కి అసలు అస్సలు అంటే అస్సలు వర్త్ కాదు. అంత ఎక్కువ ప్రైజెస్ పెట్టేశారు.
అన్ని టాయ్సే
ఎంత మంచి డ్రెస్
ఇంకా
అక్కడ, ఒక్కటి కూడా
వచ్చేదో అనేసి
మాల్స్ అంటే
యూజ్ఫుల్ అయింది
అంటూనే
ఇట్లాగే కదా
లేదు. ఇంకా
ఉన్నాను.
ఉండేది.
అన్ని టాయ్సే, అన్ని సాఫ్ట్ టాయ్స్ అవన్నీ. ఇంకా వెతికి వెతికి మా హాసినికి ఒక టాయ్, ఇంకా కింద ఫ్లోర్కి అయితే
అక్కడ అవి తీసేసుకొని మళ్ళీ ఇక్కడికైతే
కీ చైన్.
ఫిషెస్ అయితే ఉన్నాయి.
తీసుకున్నాము.
ఇంకా అవి కూడా చూసేసి ఇంకా అక్కడ నుంచి అయితే బుర్జ్ ఖలీఫా చూడడానికి అయితే వెళ్ళాము.
మేమే ఎక్స్ట్రా మళ్ళీ పే చేయాల్సి వచ్చింది.
ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఎందుకంటే వీడియో చాలా లాంగ్ అయిపోతుంది. ఇదేనండి ఈరోజు వీడియో. ఎలా అనిపించిందో తప్పకుండా ఒక కమెంట్ అయితే చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చుతుంటే ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. అందుకనే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.